ఇదేం పచ్చడమ్మా?
ఫిష్.
నువ్వేంటి పులిహోర పెట్టుకున్నా?
అడుగుతుంది, చెప్పనా అయితే నువ్వు వెళ్ళు మేము వస్తాంలే అని. పొయ్యి పెట్టా మీ అక్కగా.
చెప్పు మరి ఏదో ఒకటి చూద్దాం వీలుని బట్టి.
అవును, అందుకే నేను ఇంకేం చెప్పలేదు అయినా వాళ్ళకి. అవునులే, అందుకే కనుక ఒకవేళ అలా అడిగితే అప్పుడు చూడొచ్చులే అని ఊరుకున్నాక నేను. అది సరే అయితే కొద్దిగా ఇల్లు అవన్నీ సర్దుకొని అప్పుడు నేను వీలుని బట్టి వస్తాలే. సరే.
ఫిష్ పికిల్ మంచి టేస్ట్గా ఉందమ్మా, కలుపుకున్నా సరే.
అవును.
ఫిష్ పికిల్ అంత ఏముండిద్దిలే అనుకున్నాను నేను. ఎక్సలెంట్గా ఉంది కానీ.
ఓకే. ముంబైకి అంట కొరియర్ అయిద్దా?
ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఇది, పల్లెటూర్లు తప్ప. హోమ్ డెలివరీ వెళ్ళకపోతే వాళ్ళకి దగ్గరలో ఉన్న కొరియర్ ఆఫీస్కి అయితే వచ్చింది, ఆ బ్రాంచ్కి వెళ్ళి తీసుకోవాలి.
ముంబై నుంచి పెట్టారు వాళ్ళంట. మనం చేసే అట్లా ఫిష్ అవి ప్రాన్ క్లీనింగ్కి ఫిదా అయిపోయారంట.
ఎక్సలెంట్గా ఉంది.
బాగుంది ఫిష్, సూపర్ ఉంది అసలు.
తినే నువ్వు కూడా.
తింటా,
బాగుందా పులిహోర?
ట్రై చేయి.
అదిరిపోయిందిగా.
బాగుంది పులిహోర, చెప్పాగా మంచిగా చేసా పికిల్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అయితే ఏంటంటే ఇప్పుడు మీరు చూసారు కదా పొయ్యి, అదైతే పొద్దున్నే వన్ టౌన్ వెళ్ళి కొనుక్కొని అయితే వచ్చేసామండి. అదైతే మనకి ఒకరు గిఫ్ట్ చేశారనమాట. వాళ్ళు గిఫ్ట్ ఇచ్చారు, అంటే అమౌంట్ పంపించారు. నేను వెళ్ళి ఇక పొయ్యి కోసం అని చెప్పి ఇంకా పొయ్యి అయితే తీసుకుని వచ్చాము. వచ్చిన తర్వాత అయితే ఇంకా మా ఆయన నేను ఇద్దరం భోంచేస్తామండి. ఇంకా భోంచేసిన తర్వాత ఇంకా ఇవన్నీ కొన్ని సర్దుకోవాలి. సదిరేసుకున్న తర్వాత కాసేపు రెస్ట్ తీసుకుంటా. సరే మీరు మామూలు మామూలు మారంటారు అనుకుంటారు కానీ
ఏంటిదమ్మా ఇచ్చింది తల్లి?
అది సేమియా.
బుడ్డిబాబు సేమియా అయిపోయిందా? కాస్తాడేంటి
సూపర్ తింటే వదలను నువ్వు అసలు
బాత్రూమ్నా?
దాకనే అంత బాగా చేసాడు, చాలా బాగుంది.
మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఇది మిల్క్ మేడ్ ఒక డబ్బా తెచ్చామండి. ఎప్పుడన్నా సేమియా పాయసం కాసినప్పుడు వేద్దామని చెప్పి తీసుకుంటుంది. అది చూసి ఇప్పుడు స్కూల్ నుంచి రాగానే ఇది కాసేస్తుంది. అది ఆ డబ్బాని చూసి ఇప్పుడు అది చేసాడు. ఆ డబ్బాని చూసి అది చేశాడా? దీని మీద పెడతాను నాకు ఇవన్నీ.
అది పెడతా.
కిందలే ఆ వాటర్ బాటిల్ అన్నీ తెచ్చి రావులు పెట్టి అక్కడ తీయి, దాని మీద వాషింగ్ మిషన్ మీద.
బాగుందా?
సూపర్ ఉంది.
ఫ్రైడ్ రైస్ తెచ్చుకున్నారా?
శనివారం ఫ్రైడే ఫ్రైడ్ రైస్, ఫ్రైడే కాదు శనివారం శనివారం అయితే వీళ్ళు ఫ్రైడ్ రైస్ తెచ్చుకుంటారండి. ఒక్కరోజు మా ఆయన వాళ్ళకి అవకాశం ఇచ్చారనమాట బయట తినడానికి. ఇంకా మాకు కూడా మా ఇద్దరికి కలిపి ఒకటి తెచ్చేసేయమన్నా మా ఆయనకి నాకు. ఇది తినేసి అయితే పడుకుని పోవడమే. ఇంకా ఫ్రైడ్ రైస్ అయితే మధురానగర్లో సూపర్గా చేస్తారు. బాగుందా? తిను నువ్వు కూడా తినేసి అక్కడ మజ్జిగ ఉంది తాగేసి, అక్కడ సేమియా ఉంది తినేసి
నేను తాగేస్తాను మజ్జిగ.
తాగు. నాది వైట్, మీది కలరా.
మ్మ్.
వాళ్ళైతే కొంచెం బాగానే రెస్ట్ తీసుకున్నామండి. అంటే పికిల్స్ ప్రిపరేషన్ ఏం లేదనమాట. మామూలుగా రేపు ఉంది, రేపు గుడివాడ వెళ్ళాలి. అంటే చెప్పాను కదండి ఆల్రెడీ, కొరమేను కోసం అయితే చేపలు అయితే అక్కడ తీసుకొస్తాను అనమాట. గుడివాడ అయితే వెళ్ళాలి. ఇంక ఇంట్లో చిన్న చిన్న పనులన్నీ ఉంటే చేసేసుకున్నాను, ఇంకా నీట్గా సర్దేసుకున్నాను అనమాట.
ఇంకా అంటే ఈ బిజినెస్ వల్ల ఎక్కడ పడితే అక్కడ అన్నీ ఎలా పడితే అలా ఉండిపోయినాయి అనమాట ఈ వారం అంతా కూడా. అంటే ఈరోజు కొంచెం ఖాళీ దొరికింది, అందుకనే చేసేసాను. ఖాళీ దొరికినప్పుడు చేసుకుంటేనే ఇంకా మిగతా టైంలో కొంచెం నీట్గా అన్నా ఉండిద్దని చెప్పి ఇంకా ఇవాళ అన్నీ సదిరి చేసేసుకున్నాం అనమాట. ఇంకా సాయంత్రం అయితే చిన్నిబాబు సేమియా చేశాడు, సూపర్ ఉంది, చాలా బాగుంది. ఇంకైతే గుడివాడ వెళ్దాం అనుకున్నామండి, ఇవాళ వెళ్ళిపోదాం అనుకున్నాము. అంటే పొద్దున్నే వేలంపాట జరిగిద్ది అక్కడ మార్కెట్లో, చేపల మార్కెట్లో. సరే ఇప్పుడు ఇవాళ వెళ్ళిపోతే కనుక రేపు పొద్దున్నే వెళ్ళి వేలంపాటకి వెళ్ళొచ్చు అని అనుకున్నాం, కానీ ఇంకా లేట్ అయిపోయిందండి. అంటే మళ్ళీ ఆ రోడ్లు ఒకటి బాగోవు, అంటే పామర్ రోడ్డు హైవేలో వెళ్ళిపోవచ్చు, కానీ దానికి తోడు అదే ఈ వారం అంతా కొంచెం బిజీగా ఉన్నాం కదా, కొద్దిగా బద్ధకం అనిపించింది అనమాట. ఇంకా రేపు పొద్దున్నే ఫైవ్ థర్టీకి మళ్ళీ లేగాలన్నమాట. ఫైవ్ థర్టీకి లేచి మేము సిక్స్కి బయలుదేరితేనే ఎనిమిది గంటలకల్లా అక్కడ వేలంపాటకైతే వెళ్తామన్నమాట. చూద్దాము వేలంపాటలో ఏమన్నా దొరుకుతాయేమో. వేలంపాటలో అయితే మంచిగా వస్తుంది, అంటే మనకు ఒక రూపాయి తక్కువకి. లేదు అంటే ఇంకా కొనేసేయడమే, ఇంకా మామూలుగా లైవ్లో కొనేసి ఇంకా ఎలాగో ఇంకా సండే అటు వెళ్తున్నాం కాబట్టి చర్చి ఇంకా గుడివాడలోనే చర్చి కూడా చూసుకొని ఇంకా వస్తామండి. అంటే మామూలు ఆదివారాలు ఎక్కడికి వెళ్తాం, ఇంకా రేపు గుడివాడ వెళ్తున్నాం కాబట్టి ఇంకా అక్కడ చర్చికే ఇంకా రేపు అటెండ్ అయిపోతాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంక ఇప్పుడు ఇదైతే తినేసి పడుకుంటాం. మరి వ్లాగ్ కంటిన్యూ అవుతూనే ఉండిద్ది, రేపైతే గుడివాడలో కలుసుకుందాము, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మరి ఇప్పుడైతే ఇంకా తినేసి పడుకుని పోతాము. మరి పచ్చళ్ళు అయితే చేయలేదు కానీ ఇంకా బయట తిరిగి కొద్దిగా అలసిపోయామన్నమాట. ఇంకా తినేసి అయితే కొద్దిగా మజ్జిగ తాగేసి ఇంకా పడుకుంటాము. పొద్దున్నే లెగాలి కాబట్టి మళ్ళీ మళ్ళీ నాలుగింటికి లెగాలి నేను రేపు. ఇంకా అదండి విషయం. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక మన సబ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.
Bye.